Supreme court ఇచ్చిన తీర్పు, ఏడుగురితో కూడుకున్న ధర్మాసనం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు అనుగుణంగా అదే రోజు నిండు అసెంబ్లీలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే, రాష్ట్రంలో, దేశంలోనే తెలంగాణ మొట్టమొదటి రాష్ట్రంగా ఉంటుంది, నేను దీన్ని అమలు పరుస్తా అని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. మాట ఇచ్చిన తర్వాత దీనికి కొంతమంది స్వార్థ రాజకీయ నాయకులు, మాల సోదరులు కలిసి ఉన్న వారిని విడగొట్టేందుకు పెట్టుబడిదారులు, ముఖ్యంగా పెట్టుబడిదారులు దీన్ని అడ్డుకుంటూ కమిషన్ల పేరు మీద కాలయాపన చేస్తారు. కాబట్టి నిన్న కూడా ఉస్మానియా వైస్ వీసీగా మాదిగ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని మొట్టమొదటిసారి నిన్న నియమించడం జరిగింది. దానిలో భాగంగా రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వర్గీకరణ చేస్తామని చెప్పంటే, నిన్ననే సాయంత్రమే మళ్ళీ వివేక్ గారు మా సత్తా ఏందో చూపించినాము, మేము మళ్ళీ తిరిగి మన ప్రతి జిల్లాకు సమావేశాలు ఏర్పడతాము, సభలు పెడతాము, ఖబర్దారు మీరు వర్గీకరణ చేయొద్దని హెచ్చరించడం జరిగింది. గుర్తుంచుకో వివేక్ గారు, మీరు ఉన్నది గుప్పెడు, మేమున్నది పిడికెడు, నువ్వు మర్చిపోవద్దు ఆ విషయము. మా సత్తా ఏందో మేము జనవరి 20 నాడు హైదరాబాదులో నెక్లెస్ రోడ్లో అసెంబ్లీ ముందు, సెక్రటరియట్ ముందు మా ప్రదర్శన ఏందో, మా సత్తా ఏందో మేము చూపిస్తాం. ఖబర్దారు, ఈ మీరు ఎంత అడ్డుకున్నా ఈ వర్గీకరణ ఆగది, జరిగి తీరుతుంది. కాబట్టి మీరు సమయం పాటించి మాకు వచ్చే మాట మాకు రావడానికి మీరు అడ్డుపడద్దని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.